మహాభారతంలో అత్యంత బలహీనులు ఎవరు? కొంతమంది శకుని అంటారు, మరి కొంతమంది ధృతరాష్ట్రుడు అంటారు. కానీ నా దృష్టిలో ఆ కథలో అత్యంత దుర్బలులు, అత్యంత బలహీనులు ముగ్గురే ముగ్గురు. మరణాన్నే శాసించగల భీష్ముడు, దేవతలే భయపడే అస్త్రవిద్య తెలిసిన ద్రోణుడు, దానంలో ధైర్యంలో పేరుగాంచిన కర్ణుడు. ఆశ్చర్యంగా ఉందా? ఉండాలి. ఎందుకంటే ఈ కథ వాళ్ళది మాత్రమే కాదు, మనది కూడా. నిజమైన బలహీనత కండరాలలో కాదు, మనసులో ఉంటుంది. Welcome to Mental Gym. ఈ మధ్య కాలంలో దుర్బలుడు అనే పదం విన్నావా? దుర్బలుడు అంటే ఎవరు? అతను ఎవరికీ హాని చేయలేడు కాబట్టి దుర్బలుడా? కాదు. ఒక చిన్న కథతో స్టార్ట్ చేద్దాం. ఇది ఒక నీడ కథ. ఒక సింహం నడిచినప్పుడు ఆ నీడ కూడా గర్వంగా నడిచేది. సింహం గర్జించినప్పుడు ఆ నీడ కూడా భూమిని కదిపినట్టు ఫీల్ అయ్యేది. ఆ నీడ అనుకునేది నేను చాలా శక్తివంతమైన దాన్ని అని. కానీ అది ఒక నిజాన్ని మర్చిపోయింది, దాని బలం. ఒకరోజు ఆ సింహం వెళ్ళిపోయింది. ఆ నీడ ఒంటరిగా మిగిలిపోయింది. అది బతకడానికి ఒక కుందేలును పట్టుకుంది. ఇప్పుడు దాని ఆకారం కుందేలు ఆకారం. ఆ తర్వాత ఒక రాయిని పట్టుకుంది. ఇప్పుడు దాని ఆకారం రాయి ఆకారం. ఆ రోజు దానికి ఒక భయంకరమైన నిజం తెలిసొచ్చింది. నాకంటూ ఒక ఆకారం లేదు, నాకంటూ ఒక ఉనికి లేదు, నేను కేవలం ఒక ప్రతిబింబాన్ని అని. దుర్బలుడు అంటే నో చెప్పలేనివాడు. తన మనసుకి నొప్పి కలిగినా బయటికి ఎస్ అనేవాడు. ఇతరులు అబద్ధం చెప్తున్నారని తెలిసినా కాన్ఫ్రంట్ చేయలేనివాడు. న్యాయం తనకు లభించకపోయినా నోరు మూసుకొని కూర్చునేవాడు. చివరికి వాడి కిడ్నీలు లాక్కెళ్ళినా ఎస్ అని చెప్పే టైపు. ఏనుగంత బలం ఉన్నా చిన్న గొలుసుతో కాలు చుట్టూ కట్టేస్తే దాన్ని తెంచుకోలేనివాడు. వాడే దుర్బలుడు. సింపుల్గా చెప్పాలంటే తన బలాన్ని వాడుకోలేని వీక్ పర్సన్. వాడికంటూ ఒక ఒపీనియన్ ఉండదు, వాడికంటూ ఒక దారుండదు, వాడు ఒక గాలివాటం లాంటివాడు. అసలు ఈ దుర్బలుడు ఎలా తయారయ్యాడు? మనము చిన్నప్పుడు సైలెంట్గా ఉంటే మంచివాడు, సౌమ్యుడు అంటారు. దానికి అలవాటు పడిపోతే పెద్దయ్యాక కూడా అదే అలవాటు కొనసాగుతుంది. ఆఫీస్లో ఎక్స్ట్రా వర్క్ ఎవరు చేయాలి? మన దుర్బలుడే చేయాలి. ఎందుకంటే వాడు నో చెప్పడు, చెప్పలేడు. రిలేషన్షిప్లో, ఫ్రెండ్షిప్లో ఎప్పుడు ఎవరు సర్దుకొని ఏడుస్తారు? మన దుర్బలుడు. చిన్నప్పటి నుంచి తనలో వేసిన ప్రోగ్రాం అదే. అడ్జస్ట్ అవ్వు, సైలెంట్గా ఉండు, ఎవరితోనూ గొడవ పెట్టుకోకు, ఇవన్నీ వాడిని సేఫ్గా ఉంచడానికి చెప్పిన మాటలు. కానీ తెలియకుండానే అవి వాడి వెన్నులో దమ్మును తీసి పడేశాయి.
తను ఒక కొత్త అడిక్షన్కి బానిసయ్యాడు. అదే అడిక్షన్ టు అప్రూవల్. పక్క వాళ్ళు నవ్వితేనే వాడు ఉన్నాడని నమ్ముతాడు. ఈ బలహీనత ఈరోజు కొత్తగా పుట్టింది కాదు, ఇది యుగ యుగాలుగా మన కథల్లోనే ఉంది. మహాభారతంలో కురు సభలో ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతోంది. అక్కడ కూర్చున్నది ఎవరు? సామాన్యులు కాదు, మహారథులైన భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు. వాళ్ళ కళ్ళ ముందే అధర్మం రాజ్యమేలుతోంది. వాళ్ళందరికీ తెలుసు జరుగుతున్నది తప్పు అని. మరి ఎందుకు ఆపలేదు? ఒక్కొక్కరు ఒక్కో అందమైన అబద్ధం వెనుక దాక్కున్నారు. భీష్ముడు అన్నాడు, నేను సింహాసనానికి చేసిన ప్రతిజ్ఞకు బానిసను అని. మరి ద్రోణాచార్యుడు, నేను ఈ రాజ్యపు ఉప్పుకి రుణపడి ఉన్నాను అన్నాడు. మరి కర్ణుడు అన్నాడు, నేను నా స్నేహితుడికి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాను అని. విధి, ధర్మం, స్నేహం వినడానికి ఎంత గొప్పగా ఉన్నాయి ఈ మాటలు. కానీ శ్రీకృష్ణుడు అడిగిన ప్రశ్న ఒక్కటే, ధర్మానికి నీ విధికి మధ్య యుద్ధం వచ్చినప్పుడు నువ్వు ధర్మాన్ని వదిలేసి నీ విధి వెనుక దాక్కుంటే అది బాధ్యత లేక భయమా? ఆ రోజు ఆ సభలో ఉన్న మహారథులు శారీరకంగా బలవంతులే, కానీ మానసికంగా దుర్బలులు. వీళ్ళంతా యుద్ధం చేయకముందే వాళ్ళ మనసులో వాళ్ళ మీద వాళ్ళే ఓడిపోయారు. అలాంటి భయాలే ఇప్పుడు మనల్ని కూడా పాలిస్తున్నాయి. మొదటిది ఫియర్ ఆఫ్ రిజెక్షన్. నేను నో అంటే వాళ్ళు నన్ను వదిలేస్తారేమో అనే భయం, ఒంటరిగా మిగిలిపోతానేమో అనే భయం. రెండోది ఫియర్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్. నేను నా అభిప్రాయం చెప్తే గొడవ అవుతుందేమో అనే భయం. మూడోది ఫియర్ ఆఫ్ లాస్. తన కోసం తను నిల్చుంటే వాడి సౌకర్యం పోతుందేమో అని భయం, వాడికున్న ఈ కొద్దిపాటి ఇమేజ్ కూడా పోతుందేమో అని భయం. దుర్బలుడికి శత్రువు బయట ఉండడు. వాడి అసలైన శత్రువు వాడి వెనులో దమ్ము లేకపోవడం. వాడి యుద్ధం ప్రపంచంతో కాదు, వాడి నీడతోనే. ఈ మూడు భయాల వల్ల దుర్బలుడు ఇతరులను అవాయిడ్ చేయడు, తనని తానే అవాయిడ్ చేసుకుంటాడు. మరి ఈ బలహీనత నుండి బలాన్ని నిర్మించుకోవడానికి ఒక మార్గం, ఒక వర్కౌట్. ఆ వర్కౌట్ పేరు war. W A R, war. W అంటే విల్, సంకల్పం. నీ మొదటి అడుగు నీ విలువలకు, నీ ఆత్మగౌరవానికి కట్టుబడి ఉండాలనే అంచెలంచెలమైన సంకల్పాన్ని తీసుకోవడం. నీ టైంకి, నీ ఎనర్జీకి, నీ సెల్ఫ్ రెస్పెక్ట్కి కొన్ని బౌండరీస్ పెట్టుకో. ఎవడైనా ఆ కంచె దాటితే అస్సలు ఎంటర్టైన్ చేయొద్దు. ఎవరిని ఎంతవరకు లోపలికి రానివ్వాలో ఒక క్లారిటీ పెట్టుకో. A for action. Take an action to say no. జనరల్గా నీకు నచ్చని పనికి నో చెప్పడానికి నీ గుండె వేగంగా కొట్టుకుంటుంది. నిన్ను సెల్ఫిష్ అంటారేమో అని ఒక అనుమానం పుడుతుంది. కానీ నువ్వు చెప్పే ఎస్కి వాల్యూ ఉండాలి అంటే నీకు నో చెప్పే గట్స్ ఉండాలి. నీ జీవితంలో నువ్వు చెప్పే చిన్న చిన్న నోలు నువ్వు చెప్పే పెద్ద పెద్ద ఎస్లకి వాల్యూనిస్తాయి.
ప్రతిసారి ఇష్టం ఉన్నా లేకపోయినా ఎస్ అని చెప్పేవాడి ఎస్కి ఎప్పుడూ వాల్యూ ఉండదు, గ్రాంటెడ్గా తీసుకుంటారు. చివరి లెటర్ are for rise. నువ్వు నీకు నచ్చని విషయానికి నో చెప్పినప్పుడు, ఒక చిన్న ఓటమి ఎదురైనా, విమర్శలు వచ్చినా నువ్వు దాని నుండి ఒక పాఠం నేర్చుకొని బూడిద నుండి పైకి లేచే ఫీనిక్స్ పక్షిలా అంతకన్నా బలంగా పైకి లేస్తావు. భయానికి ఎదురుగా నిలబడడం నేర్చుకో, దాని నుండి పారిపోవడం కాదు. ఒక మనిషికి భయం అనేది కామన్. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నా ముందడుగు వేయడం. ఈ వార్ అనే వర్కౌట్ నిన్ను సింహంలా గర్జించేలా చేయకపోవచ్చు, కానీ అది నిన్ను పర్వతంలా నిలబడేలా చేస్తుంది. పర్వతం కదలదు, మెదలదు, కానీ దానికి స్పష్టమైన సరిహద్దులుంటాయి. దాని గౌరవం దానికి తెలుసు. నువ్వు ఆ పర్వతంలా మారాలి. బలవంతుడు అంటే గోడలు చెదిరే వరకు కొట్టేవాడు కాదు, తన భయాన్ని కొట్టేవాడు. బలహీనుడు అంటే మజిల్స్ లేనివాడు కాదు, తన వెన్నులో గట్స్ లేనివాడు. బలవంతుడు అంటే తుఫాన్ ఎదురొచ్చినప్పుడు పరిగెత్తేవాడు కాదు, తుఫాను ఎదురొచ్చినా కాలు మీద కాలేసుకొని కూర్చునే గట్సున్నవాడు. ఈ ప్రపంచాన్ని గెలవాలంటే ఫస్ట్ నిన్ను నువ్వు గెలవాలి. వీక్ పర్సన్గా ఉండడం ఫ్రీ కాదు, దానికి నువ్వు చెల్లించే ప్రైస్ చాలా పెద్దది. నీ టైం నీది కాదు, నీ డెసిషన్స్ నీవి కావు, చివరికి నీ ఆనందం కూడా నీది కాదు. అది ఎప్పుడూ పక్కవాడి అప్రూవల్ మీద ఆధారపడి ఉంటుంది. పక్క వాళ్ళ అప్రూవల్ కోసం కాదు, నీ విలువల కోసం జీవించు. మరి ఈ కొత్త బలం నీ నిజ జీవితంలో ఎలా కనిపిస్తుంది? ఒక్కసారి ఊహించు. ఆఫీస్లో బాస్ ఈ సండే సపోర్ట్ ఎవరు అని అడిగినప్పుడు నో అంటే ఎవరేమనుకుంటారు అనే పాత భయం నిన్ను వెనక్కి లాగుతుంది. కానీ నువ్వు నీ కొత్త బలాన్ని వాడతావు. ఈసారి నేను కాదు, రొటేషన్లో షేర్ చేద్దాం అన్నప్పుడు వచ్చే ఫ్రీడమ్. లేకపోతే నువ్వు ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అప్పు అడిగినప్పుడు నీకు కుదరకున్నా సరే అనే బదులు నువ్వు గీసిన కొత్త బౌండరీస్ వల్ల అప్పుల సంబంధం వద్దు, కానీ నా ప్రేమతో ఒక చిన్న అమౌంట్ గిఫ్ట్గా ఇస్తాను, నాకు కుదిరినంత హెల్ప్ చేస్తాను అన్నప్పుడు వచ్చే రిలీఫ్ నిన్ను బలవంతుని చేస్తుంది. చూసావా, ఇక్కడ నువ్వు ఎవరితోనూ గొడవ పడలేదు, ఎవరిని అవమానించలేదు. నువ్వు కేవలం నీ గౌరవాన్ని, నీ సమయాన్ని, నీ ఎనర్జీని కాపాడుకున్నావు. నీకు నువ్వు వాల్యూ ఇచ్చుకున్నప్పుడు ప్రపంచం కూడా నీకు వాల్యూ ఇవ్వడం మొదలు పెడుతుంది. ఈరోజే ఒక నిర్ణయం తీసుకో. వంగిపోవడం ఆపు, నిలబడటం నేర్చుకో. ఆలోచించు, నీ మొదటి నో ఎవరికి చెప్పబోతున్నావు? ఆ ఒక్క మాటతో నీ ప్రయాణం మొదలవుతుంది, దుర్బలుడి నుండి ధీరుడి వైపు. ఈ వర్కౌట్ మీ మైండ్కి నచ్చితే ఒక లైక్ వేసేయండి. మెంటల్ జిమ్కి మీ సపోర్ట్ చూపించండి. ఈ ఆలోచన మీలాంటి ఇంకో స్నేహితుడికి అవసరం అనుకుంటే వాళ్ళతో షేర్ చేయండి. వచ్చే వారం మైండ్కి మరో పవర్ఫుల్ వర్కౌట్తో కలుద్దాం. అందుకే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.